Hello all, welcome to my channel Food Treat 15. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ చికెన్ లివర్ ఇంకా కందనకాయ ఫ్రై. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఈ కందనకాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల కందనకాయల నుంచి స్మెల్ రాకుండా ఉంటుంది. వాటర్ బాయిలింగ్కి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం త్వరగా ఉడకాలంటే మూత పెట్టుకోండి. కందనకాయలు ఉడికాక స్ట్రైనర్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిలో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుకుపోతుంది. ఇప్పుడు ఉడికించుకున్న లివర్ని ఇంకా కందనకాయని వేసుకుని కలుపుకోవాలి. కందనకాయ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగా టేస్ట్ వస్తుంది. కందనకాయ నుంచి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కందనకాయలు ఉడికించేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకోవాలి. 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, 3 టీ స్పూన్ల కారం వేసి ఈ మసాలాలన్నీ కందనకాయలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే ముక్కకి మసాలా అంత బాగా పడుతుంది. మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలాక ఒక్కసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం కసూరి మేతి, 1 టీ స్పూన్ హోల్ గరం మసాలా, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ మసాలాలు కందనకాయలకి పట్టేలా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే చికెన్ లివర్ ఇంకా కందనకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.